అవని అక్షయ్ దగ్గరికి వచ్చి మీరు అత్తయ్యకి మాట ఇచ్చినట్లే అందరికీ న్యాయం జరిగేటట్లు చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నావు అవని, నువ్వు దీనికోసం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నేను ఇంకిద్దరి కోసం అండి మాట్లాడుతాను, మీ తమ్ముళ్ళకి మీ చెల్లికి న్యాయం జరిగేటట్లు మీరు మీ ఆస్తిని మొత్తం సమానంగా డాక్యుమెంట్లని తయారు చేసి అందరికీ పంచేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరే నువ్వు చెప్పినట్లుగానే అందరికీ ఆస్తిని వాటాలు వేసి ఎవరి వాటాలు వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అందరికీ న్యాయం జరిగేటట్లు నేను చూడాలి, నేను ఒక్కడనే నా దగ్గర ఉంచుకుంటే మంచిది కాదు కదా, అందరికీ ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే డాక్యుమెంట్ని తయారు చేయడానికి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ అత్తయ్యని తీసుకొని అలా కారులో వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అసలు నిజం తెలిసిన వాడితో మాట్లాడటం చూస్తూ అక్కడ ఉన్న పల్లవి అయితే అత్తయ్య ఒక్కసారి అటు చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అక్షయ్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వాడితో మాట్లాడుతున్నాడు, ఏంటి అసలు విషయం అక్షయ్కి తెలిసిపోయిందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అంటే ఏంటి వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి, నా ఇంటిని నాశనం చేయడానికి ఏదైనా చేస్తున్నారా ఏంటి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అది చూసిన పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.